రాజధాని అమరావతికి ప్రజాధనం ఏమాత్రం వినియోగించడం లేదని పురపాలక మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ప్రజలపై ఎలాంటి భారం వేయకుండా రాజధాని నిర్మాణం చేపడతామన్నారు. రాజధానికి హడ్కో, ప్రపంచ బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. జగన్ వ్యాఖ్యలు అర్ధరహితమని ఆయన కొట్టిపారేశారు.
అమరావతి క్యాపిటల్ సిటీకి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు కట్టే క్యాపిటల్ సిటీకి ఏదైతే ఖర్చు అవుతుందో ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం ఉండదు. ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా అమరావతి క్యాపిటల్ సిటీలో ఖర్చు పెట్టమని చాలా నిక్కచ్చిగా చెప్పా. ఎలా అనేది కూడా చెప్పాను. మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం, దాన్ని అమ్మటంలా. దాని యొక్క వాల్యూ బాగా వచ్చినప్పుడు అమ్మదలుచుకున్నాం. పెరిగినప్పుడు దాన్ని అమ్మితే అక్కడ ఖర్చు ఎంత అవుద్దో అంత అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు, నేను ఎన్నోసార్లు చెప్పా, మనం వన్ వీక్ బ్యాక్ చెప్పా. అయితే ఇవాళ మళ్ళా రకరకాలుగా మాట్లాడతారు. బడ్జెట్లో ఒకటి చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారని. ఏముందండి బడ్జెట్లో? అమరావతి రాజధానికి ఆరు వేల కోట్లు పెట్టారు. ఆరు వేల కోట్లు ఎక్కడ వస్తుంది? హడ్కో లోన్ ఇస్తుంది, ఏడీబీ ఇస్తుంది, వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. ఈ ఇయర్కి ఆరు వేల కోట్లు దాంట్లో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు బాగా తెలుసుకోవాలి, it is a well planned, ఫైనాన్షియల్గా చాలా చక్కగా ప్లాన్ చేసాం. వాళ్ళలాగా ఒక డిపార్ట్మెంట్ డబ్బులు తీసుకుని ఇంకో దాంట్లో వేసేసి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా తీసుకుని డైవర్ట్ చేసి అలా చేయటంలా.